Praise Lord. మే తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: మనము మేలు చేయుటయందు విసుకకయుందుము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. మీరు అలసట పడకయు మీ ప్రాణమును విసుకకయు ఉండునట్లు ఆయనను తలంచుకొనుడి. మనము మంచి విషయంలో ఆసక్తి గలవారమైతే మనకు హాని చేయగలవారు ఎవరూ ఉండరు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.